Hi friends, welcome to my channel. It's me Sri Sudha. నేను మీ శ్రీలక్ష్మి. ఈసారి వరలక్ష్మి వ్రతం అనేది మనకు ఆగస్టు ఎనిమిదవ తారీఖు వచ్చింది కదండి. ఆ రోజున మనము వరలక్ష్మి వ్రతము అంటే కలశంతో ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. చాలా వరకు కలశం లేకుండా కూడా చేసుకుంటారండి. ఆ వీడియో కూడా నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, కావాలంటే చూడండి మీరు, ఆ వీడియో యూజ్ అవుతుందంటే. అంటే కలశం లేకుండా నార్మల్గా ఎలా చేసుకోవాలి అనేది, అలాగే మనకు సపరేట్గా కలశం ఎలా పెట్టుకోవాలనేది తెలియకున్నా కూడా ఆ వీడియో కూడా నేను పెట్టానండి. ఇప్పుడు మనము వరలక్ష్మి వ్రతం రోజున ఎలా అయితే మనము వరలక్ష్మి వ్రతం చేసుకొని కలశం పెట్టుకుంటామో సేమ్ అలాగే యాజ్ this పూజ అండి. కాకపోతే చాలా సింపుల్గా మీకు ఎలాంటి సందేహం లేకుండా, ఎలాంటి భయం అనేది లేకుండా చేసుకోవచ్చు అండి. ఈ పూజ అనేది మనము ఖచ్చితంగా వీళ్ళే చేసుకోవాలని ఏం లేదండి. అసలు ఆనవాయితీ ఉన్న వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ ఎవరైనా ఈ పూజను చేసుకోవచ్చు అంటే, ఎందుకంటే అమ్మవారిని మనము ఖచ్చితంగా ఇంటికి ఆహ్వానించినట్టుగా ఉంటుంది కాబట్టి ఎవరైనా చేయొచ్చండి. అసలు భయం అనేది ఎవరు పడకూడదు. చాలామంది భయపడి అసలు కలశం పెట్టుకోవాలా లేదా అనుకుంటారు. కలశం అనేది ఖచ్చితంగా పెట్టుకుంటేనే చాలా బాగా మనకు వ్రతం అనేది చేసినట్టు అనిపిస్తుందండి. నార్మల్గా చేస్తే మనము డైలీ ఫ్రైడే ఫ్రైడే మనము వీక్లీ ఎట్లా అయితే ఫ్రైడే ఫ్రైడే చేస్తామో అలాగే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు స్పెషల్ వరలక్ష్మి వ్రతం రోజే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు అంత భయం అనేది లేకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. మీరు ఎంత భయం అనేది ఉంటుందో అంత భయంతో పూజ అనేది చేసుకోలేకపోతారు. కాబట్టి ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి సందేహం లేకుండా ఈ పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చండి. నార్మల్గా మనుషులు ఆనవాయితీ అనేది ఉండాలని ఏం లేదండి. ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఈ పూజను చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని చేస్తున్నానండి. నేను కూడా ఫస్ట్ నుంచి అయినా అసలు వరలక్ష్మి వ్రతం అనేది ఎప్పుడూ చాలా వరకు అమ్మవారికి ఫోటో పెట్టుకొని నార్మల్గా పూజ అయితే ఎలా చేస్తామో అలా చేసేది అనమాట. ఎలాంటి వాయనాలు కూడా ఇవ్వలేదు. తర్వాత తర్వాత ఇయర్ ఇయర్కి మనకి ఎలా చేయాలనేది మనకి అనుభవంతో అమ్మవారే మనకి ముందుకు నడిపిస్తుందండి. ఎలాంటి భయం కానీ సంకోచం కానీ లేకుండా ఈ పూజను అనేది ఖచ్చితంగా మీరు చేసుకొని తీరండి. అప్పుడు అమ్మవారి అనుగ్రహం మీరు ఖచ్చితంగా పొందుతారనమాట. ఇప్పుడు నేను అమ్మవారికి సపరేట్ పీటను వేసుకొని అమ్మవారి ఫోటోకి బొట్టు అనేది పెట్టుకొని ఒత్తిపత్తి వేసుకొని పూలతోటి అలంకరించిన తర్వాత పసుపు కుంకుమను ముందుగా పెట్టుకొని అటువైపు ఇటువైపు ఆవు దూడల బొమ్మలు పెట్టుకున్నానండి. దూడల బొమ్మలు పెట్టుకున్నాక వెండి ప్లేట్లో నేను బియ్యాన్ని పోసుకొని కలశం పెట్టుకున్నాను అనమాట. చెంబు అనేది చెంబుకు మనము మామిడాకు కానీ తమలపాకు కానీ కట్టుకోవచ్చు అనమాట. దారం పసుపు దారమునికి తమలపాకును కట్టి ఇలా చెంబుకు కట్టేసుకొని అందులో మనము శుద్ధమైన జలం వాటర్ నిండుగా ఉన్న బిందెలోంచి తీసుకొని మనం అందులో వాటర్ పోసుకొని పసుపు కుంకుమ అక్షంతలు యాలకులు అలాగే సుగంధం పౌడరు వన్ రూపీ కాయిన్ కానీ లేదంటే మీ దగ్గర అమ్మవారి రూపం ఉంటే అయినా వేసుకోవచ్చండి. అలాగే ఒక ఒక పువ్వు కూడా వేసుకోవాలి. పాలు కూడా అండి, ఒక స్పూన్ పాలు కూడా వేసుకొని అమ్మవారిని దాంట్లోకి మనం ఆహ్వానించినట్టు అనమాట. ఇలా అమ్మవారిని ఆహ్వానించుకొని దాంట్లో మామిడాకులు కానీ లేదంటే తమలపాకులు కానీ పెట్టుకోవచ్చు అండి. పెట్టుకొని దానిపైన మనము కొబ్బరికాయని సిద్ధం చేసుకోవాలన్నమాట. కలశ స్థాపన అనేది మనము అమ్మవారికి ఆ రోజు చేసుకుంటే మనం ఆ పూజకు ఖచ్చితంగా అమ్మవారిని దాంట్లో కూర్చోబెట్టి మనం వ్రతం అనేది చేసుకున్నట్టుగా ఉంటుందండి. ఇలా మనం చేసుకోవాలన్నమాట. చాలా వరకు ఆ రోజున అభిషేకాలు అమ్మవారికి చేసుకొని అలాగే పూజ అనేది చేసుకోవచ్చు. కుంకుమార్చన కూడా, లేదు అంటే నార్మల్గా అమ్మవారికి కాయిన్స్ తోటి కానీ లేదు అంటే అక్షంతలతోటి కానీ అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు అండి. ఇలా పెట్టుకున్న తర్వాత నేను బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసి అమ్మవారికి పెట్టేసుకున్నాను. తర్వాత బొట్టు పెట్టేసుకొని మన రూపు అండి, పసుపు కొమ్ము కానీ లేదు అంటే గోల్డ్ కాయిన్ అమ్మవారిది ఉంటే పెట్టుకోవచ్చు అండి. లేదు అంటే పసుపు కొమ్మునే మనము చుట్టి ముడేసుకొని అమ్మవారికి మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్నాక ఒత్తిపత్తి వేసుకొని అమ్మవారి రూపు పెట్టుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలాగే సింపుల్గా అయినా పెట్టి దానిపైన గాజులు పెట్టి పూలతో అలంకరించుకోవచ్చు. ఒకవేళ అమ్మవారి రూపు ఉందంటే ఖచ్చితంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాక మనము చుట్టూ దీపాలను కూడా పెట్టుకోవాలి. ఈ దీపం ఎన్ని దీపాలు పెట్టాలని ఏం సందేహం లేదండి. నార్మల్గా అయినా మీరు ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. ఆ రోజు మనము ఎన్ని దీపాలు వెలిగించినా అంత కాంతివంతమైన అమ్మవారి రూపము దాంట్లోనే మనం చూస్తాం కాబట్టి ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు అండి. మీ శక్తి కొలది ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ ఎన్ని దీపాలైనా మీరు చుట్టుముట్టు పెట్టుకోవచ్చు. అదే రోజు మనం కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఉప్పు దీపం కూడా, ఐశ్వర్య దీపం కూడా పెట్టుకోవచ్చు అనమాట అండి. నేను ఆ ఐశ్వర్య దీపం కూడా పెట్టానమాట. అలాగే కామాక్షి అమ్మవారి దీపం కూడా పెట్టుకున్నాను. మళ్ళీ మనము అమ్మవారికి ఐశ్వర్య దీపం అనేది ఎందుకంటే ఆ రోజు వరలక్ష్మి రోజు అమ్మవారిని ఎట్లాగో స్థాపిస్తున్నాం కాబట్టి అమ్మవారిని పెట్టుకుంటున్నాం కాబట్టి ఇలా ఐశ్వర్య దీపం అనేది కూడా పెట్టుకుంటే చాలా వరకు మనకు కలిసి వస్తుందండి. ఇలా పెట్టుకుని అంటే ఫస్ట్ మనము వినాయకుడిని కూడా పెట్టేసుకొని ఏకవతి హారతితోటి అమ్మవారికి ఏకవతి దీపాలు అనేది వెలిగించుకోవాలన్నమాట. ఇలా అన్ని దీపాలను వెలిగించుకున్నాక ముందుగా మనము ఏ పూజ చేసినా వినాయకుడికే కాబట్టి ఎలాంటి సంకోచం లేకుండా ఫస్ట్ మనము వినాయకునికి పూజ అనేది చేసుకోవాలండి. ఫస్ట్ మనం వినాయకుని చేసిన తర్వాతనే పూజ అనేది మొదలు పెడతాం కాబట్టి మీరు ఒకవేళ కావాలంటే అభిషేకం చేయొచ్చు, లేదంటే నార్మల్గా అయినా అసలు మనం బుక్లో ఉన్న విధంగా చదవలేని వాళ్ళైనా బుక్లో ఉన్నది యాజ్ it ఈజ్గా చదవాలి. ఒకవేళ తెలియలేని వాళ్ళ వీడియోస్ ఉంటాయండి, అవి చూడొచ్చు. లేదు అంటే నార్మల్గా వినాయకుని పెట్టేసుకొని మీరు అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, అవి చదివేసుకొని అక్షంతలతోటి చదువుకొని స్వామికి ధూపని దీపం నైవేద్యము అలాగే పెట్టేసుకొని హారతి ఇచ్చేస్తే వినాయకుడు పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. తర్వాత అమ్మవారి రూపు, అమ్మవారికి మనము కలశం కలశం పెట్టుకున్నాక అమ్మవారి రూపు అనేది చిన్న విగ్రహం ఉంటాయి కదండి, నార్మల్గా కానీ వెండి కానీ ఉన్నా, లేదు పెట్ అసలు లేను అనుకుంటే కూడా ఫోటోతోటైనా చేసుకోవచ్చు. లేదంటే మనం గౌరమ్మని అయితే చేసుకుంటాం కదండి. గౌరమ్మను ఒకవేళ మీ దగ్గర విగ్రహం లేదు అంటే గౌరమ్మని చేసుకోవచ్చు. ఒకవేళ విగ్రహం ఉంది మా దగ్గర వెండిదే ఉంది అంటే మీరు ఖచ్చితంగా అభిషేకం అనేది చేసుకోవచ్చు. పంచామృతంతో చేసుకొని అమ్మవారిని మనము పెట్టుకొని అభిషేకంతో చేసుకున్న తర్వాత ధూప దీపం నైవేద్యం అన్నీ పెట్టేసుకొని మనము అష్టోత్తరం అమ్మవారు కూడా చదువుకోవాలన్నమాట. సేమ్ వినాయకుడు కూడా అట్లనే. ఒకవేళ మాకు అసలు అట్లా కూడా చేయనికి రాదు, మేము చేయలేము అంటే అసలు ఏం డౌట్ లేదండి. ఎలాంటి భయం అనేది లేకుండా నార్మల్గా అయినా వినాయకుడు మనం ఎట్లా అయితే పెట్టుకొని నార్మల్గా మనం అష్టోత్తరం చదివే వినాయకుడు బుక్లో ఉంటాయి అష్టోత్తర శతనామాలు నూట ఎనిమిది, అవి చదువుకొని దీపం దీపం ఇచ్చేసుకొని నైవేద్యం పండు ఒక్క అవి పెట్టేసుకొని, లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా ఏం పర్వాలేదండి. అలాగే మనం ఇలా చేసుకున్నాక ఫస్ట్ తర్వాతకి మళ్ళీ అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకోవాలి. నేను ఆ రోజు ఏంటంటే కుంకుమార్చన చేద్దామని అనుకున్నాను అనమాట. అంటే నార్మల్గా మనము కాయిన్స్తో కూడా చేసుకోవచ్చు, అక్షంతలతోటి కానీ పూలతోటి కానీ. ఒకవేళ వెండి పూలు ఉంటే వెండి పూలు, బంగారు పూలు ఉంటే బంగారు పూలు, కుంకుమార్చనతోటి చేయాలనుకుంటే కుంకుమార్చనతోటి కూడా చేయొచ్చు అండి. చాలా వరకు అయితే ఆ రోజు కుంకుమార్చన చేసుకోండి, చాలా మంచిది అనమాట. ఇలా చేసుకున్నాక ఐశ్వర్య దీపం అని చెప్పాను కదండి, ఐశ్వర్య దీపం ముట్టించుకుంటే కూడా చాలా మంచిది. నేను ముందుగానే ఒక ప్లేట్ సిద్ధం చేసుకొని దాంట్లోకి ఒక మట్టి ప్రమిదను రెడీ చేసుకొని అలంకరించుకొని పసుపుతోటి బొట్లు పెట్టుకొని అలంకరించుకొని మూడు కప్పులు పిడికలతోటి బియ్యం ఉప్పును మూడు పిడికలతోటి ఉప్పును దాంట్లో వేసుకొని అక్షంతలు పసుపు కుంకుమ వేసి ఒక రూపాయి బిళ్ళ పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దాంట్లోకి కూడా నూనె పోసుకొని రెండు ఒత్తులతోటి రెండు అగరబత్తులు తీసుకొని వెలిగించి ఉప్పు ఐశ్వర్య దీపం అనేది పెట్టుకున్నాను అనమాట. ఇలా తర్వాత తోరం కూడా అండి, మీరు ఒకవేళ వ్రతం చేద్దామని కూడా తోరం ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే అనమాట. ఇలా తోరాన్ని కూడా నేను తొమ్మిది ఫ్లవర్స్ తోటి ఐదు వరుసలు తీసి పసుపు రాసి తొమ్మిది పూలతోటి ముళ్ళు వేసాను అనమాట. తోరం కూడా అక్కడ పెట్టేసుకొని అమ్మవారికి వాయనం అనమాట. మనం ఎంతమందికి అయితే వాయనం ఇవ్వాలనుకుంటున్నామో ఆ రోజు మీకు ఎంత స్తోమత ఉంటే ఇద్దరికి కానీ ఐదుగురు కానీ లేదంటే తొమ్మిది మందికి కానీ ఇవ్వచ్చండి. తొమ్మిది మందికి కూడా నార్మల్గానైనా ఇవ్వవచ్చు. లేదు అంటే నేను ఎక్కువగానే బ్లౌజ్ పీసులు ఇచ్చి బ్లౌ డజన్ గాజులు ఇచ్చి అవన్నీ ఇద్దాం అనుకుంటే కూడా అట్లా కూడా ఇవ్వచ్చండి. నార్మల్గా అయితే వన్ రూపీ పసుపు కుంకుమ ఉంటే రెండు గాజులు, రెండు తమలపాకులు, ఒక్క అరటిపండుతోటైనా వా అమ్మవారికి మనము శనగలు ఇచ్చి వాయనం ఇవ్వచ్చండి. నార్మల్గా కూడా అట్లా వాయనం ఇచ్చి చేయొచ్చు. లేదు అంటే కొంచెం ఎక్కువగా చేయాలంటే రెండు బ్లౌజ్ పీసులు ఇవ్వచ్చు అండి. ఇంకా ఎక్కువ చేయాలంటే శారీస్ కూడా ఇస్తారనమాట. ఇంకా గిఫ్ట్స్ కూడా ఇస్తారు. ఆ గిఫ్ట్స్ అవన్నీ మనకు అవసరం లేదండి. ఒక చిన్న ఇత్తడి ప్లేట్ ఇచ్చినా చాలన్నమాట. వేరే స్టీలు అలాంటి గాజు ఈ బౌల్స్ అవన్నీ ఏమి ఇవ్వకుండా దేవుని దగ్గర యూజ్ అయ్యేటట్టుగా ఇచ్చేస్తే ఆ రోజు వాయనం అనేది చాలా బాగుంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాసి బొట్టు పెట్టి వాయనం ఇవ్వచ్చు. అలాగే అన్నం కూడా భోజనం కూడా పెడితే చాలా మంచిది.
మీకు వీలుని బట్టి అమ్మవారికి నైవేద్యాలు కూడా ఎన్నైనా చేసుకోవచ్చండి. ఆ రోజు పూర్ణాలు, బెల్లన్నము, పులిహోర, అలాగే దద్దోజనము, బెల్లం పానకము, వడపప్పు, శనగలు ఇవన్నీ చాలా వరకు అన్నీ చేసుకోవచ్చు అండి. ఎన్ని అంటే అన్ని, తొమ్మిది, పదకొండు, మీ ఓపికను బట్టి అనమాట. రెండు చేసినా చాలు. అమ్మవారికి పాయసం పెట్టి, పులిహోర పెట్టినా, పెరుగన్నం పెట్టినా చాలండి. అన్ని రకాలు చేయాలని ఏం లేదు, ఓపికతోటి మీరు చేసుకోండి. ఆరోగ్యం అయితే ఖరాబ్ అసలు చేసుకోవద్దు ఎవరు కూడా. నార్మల్గా అమ్మవారికి పూజ చేసి చేసినా చాలు. ఓపికను బట్టి మీరు ఎంత పూజ చేయాలని డిసైడ్ చేసుకోవాలి. ముందు రోజే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే చాలా సింపుల్గా నెక్స్ట్ డే అవుతుంది అనమాట. బ్లౌజ్ తోటి కూడా అమ్మవారిని అలంకరణ చేసుకోవచ్చు అని నేను చూపించాను, వీడియోలో ఉంది. శారీ కట్టని వాళ్ళకు కూడా బ్లౌజ్ పీస్ తోటి చాలా సింపుల్గా అమ్మవారిని కట్ రెడీ చేసుకొని ముందు రోజే రెడీ చేసుకుంటే మనకు నెక్స్ట్ డే ఫ్రైడే రోజు చాలా సింపుల్గా పూజ అనేది అయిపోతుంది మనకి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇలా మొత్తం అమ్మవారికి పూజ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ధూపదీప నైవేద్యాలు ఇచ్చి అలాగే అమ్మవారికి హారతి, ఏకవతి హారతి, పంచహారతి, నార్మల్గా హారతి ఇచ్చేసాను అనమాట. ఇంతటితో పూజ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching to my channel.
Subscribe to my channel. It's me Sri Sudha.